సో మార్నింగ్ అయితే ఇట్లా చేసాం. ఇప్పుడు సాయంత్రం వచ్చేసరికి కళ్యాణం అనమాట. చిన్నదేవుని గుడి ఆపోజిట్లో స్టేజీ లాగా కట్టి దా అక్కడ కళ్యాణం చేస్తున్నారు ఈవినింగ్. ఫస్ట్ అయితే శోభాయాత్రలాగా వెళ్ళి బైకులతో ప్రతి రామాలయం దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడున్న తలంబ్రాలు తీసుకొచ్చి, అదేవిధంగా ఒంటిమిట్ట, భద్రాచలం, అయోధ్య నుంచి వచ్చిన తలంబ్రాలు కూడా కలిపి, ఈ రామాలయ తలంబ్రాలు కూడా కలిపి చిన్నదేవుని గుడి ముందు సాయంత్రం కళ్యాణం లో రాముల వారికి ఇట్లా తలంబ్రాలుగా పోస్తారనమాట.
సారే బోలో जोर से बोलो, प्यार से बोलो, दिल से बोलो, सारे बोलो। जय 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 हिंदू మతం గొప్పదిరా, మనమంతా ఒక్కటిరా.
కాయ తినేసేయి.
రా, దండం పెట్టుకో, దండం పెట్టుకో, నుంచో.
తెలివంకి.
వచ్చేసి.